మీరు ఏ సంవత్సరంలో కొన్నారు సార్ వాళ్ళ దగ్గర?
2006 సెప్టెంబర్ 25 తారీఖు నాడు.
అప్పటి నుంచి పొజిషన్లో మీరే ఉన్నారా?
అంతకు మొదలు సందున్నా.
సో వీళ్ళు ఇప్పుడు కేసు అది ఫైల్ చేశారు కదా, మరి ఎప్పుడైనా మధ్యలో అక్కడ ల్యాండ్ దగ్గరకు వచ్చారా వీళ్ళు?
ఎవరు రాలే. ఒకసారి సిఐ ఎంబడే వాడేమో దొరుకుని వచ్చారని మా పక్క రైతు చెప్పిండు, నేను లేకుంటే.
ఓకే, ఎవరు పోలీస్ వాళ్ళే తీసుకొని వచ్చారు. సో పోలీస్ వాళ్ళ ప్రమేయం దీంట్లో ఏమైనా ఉందనుకుంటున్నారా మీరు?
ఇక మీకు తెలియాలి అంత, నాకంటే మంచి మీకు తెలియాలి. వాళ్ళు ఎందుకు
అంటే మీ పొలం కదా, మీ పొలం మీద కేసు అయింది కదా, మీ అనుమానాలు ఏమున్నాయి అనేది.
ఇప్పుడు అవన్నీ న్యాయస్థానంలో నడుస్తున్నాయని చెప్తారు. తర్వాత ఏమీ లేదు.
మీరు రిటర్న్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా లేదా?
పేపర్ ప్రకటన ఇచ్చిన ఆగస్టు 27 తారీఖు 2006లో.
మరి
దాని తర్వాత సెప్టెంబర్ 25కు రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. ఒక నెల, దాదాపు నెల రోజుల తర్వాత చేస్తున్నాం.
మరి మీరు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఇప్పుడు ఈ మీ యొక్క
అది న్యాయస్థానం నిర్ణయిస్తుంది. ఎట్లయినా సరే న్యాయస్థానంలో నాకు న్యాయం జరుగుతుందని నేను కూడా రైతునే. ప్రకటన ఇది డాక్యుమెంటు, ఇది లింక్ డాక్యుమెంటు, ఇది ఇంకో లింక్ డాక్యుమెంటు. దానికి చేసి 4 బోర్లు వేసినా, ఒక ఇల్లు కట్టినా, జామ తోట పెట్టినా, మామిడి తోట పెట్టినా, కొబ్బరి తోట పెట్టినా. నాకు అక్రమంగా చేపించుకున్నారంటే అక్రమంగా నేను ఎప్పుడు కూడా చేసుకోను. అటువంటి పని చేయను. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినా కింది స్థాయి నుంచి వచ్చినాను.
అలాంటికుంటే ఎప్పుడు వేరే అమ్మేస్తాం. ఇప్పుడు చేసినప్పుడు వేరే ఏమన్నా
ఇది న్యాయస్థానం నడుస్తుంది. న్యాయస్థానం మీద నాకు మొత్తం గౌరవం ఉన్నది. ఆ గౌరవంతో న్యాయస్థానంలో తెలుస్తుంది.
మీరు ఎవరి నుంచి కొనుగోలు చేసి
విజయలక్ష్మి బండారి.
ఇప్పుడు కంప్లైంట్ గిట్ట ఆమె నుంచి మీరు డాక్యుమెంట్లు గిట్ట ఏమన్నా చూపించలేదు? మీరు డాక్యుమెంట్స్ గిట్ట మీరు కొన్న డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, చూపించారా? పిఎస్ గిట్ట,
అన్ని చూపించాం,
చూయించినాం మేము, చూయించినాం
ఆ పిఎస్లో గిట్ట ఏమన్నా
అన్ని చూపించాం.
వాళ్ళ దగ్గర పాత డాక్యుమెంట్ ఒకటి ఉందని చెప్పి ఆపారు.
పిఎస్ నుంచి మీకు ఎలాంటి స్పందన వచ్చింది?
ఏం స్పందన నా మీదనే ఉంటా. నేను కొన్నోని నా పైసలు ఆ టైంలో 20 లక్షలు పెట్టి కొన్నా మొత్తం భూమి. ఆ 20 లక్షలు పెట్టి కొంటే లేదు నువ్వు ఫోర్జరీ ముద్దాయి అంటే
ఫోర్జరీ అంటారు.
ఎవరు పోలీసు వాళ్ళు అంటారా?
ఫోర్జరీ అయితే నేను పేపర్లో తెలుస్తాను కదా.
ఈ పేపర్ ప్రకటన ఎందుకు ఇస్తాడు? ఫోర్జరీ చేయాలనుకుంటే ఎప్పుడు అమ్మేసి బయట పడుతున్నాయి.
ఇప్పుడు నా పక్క రైతున్నాడు, ఈయన కూడా అడుగురి, నేను 30 ఏళ్ళ సంది చేస్తున్నా వ్యవసాయం.
ఇప్పుడు మీరు కొన్న దాంట్లో ఏమన్నా వ్యవసాయం చేస్తారా?
ప్రజెంట్ వ్యవసాయం చేస్తున్నాం ఆల్రెడీ.
తోటనే ఉందండి మొత్తం.
తోట ఉన్నది, వరి చేను ఉంది, అన్నీ ఉన్నాయి.
ఏం కూడా ఆపలే.
వరి చేను మామ తోట ఉంది, జామ తోట ఉంది, చుట్టుముట్టు ఫ్రీ క్యాష్ చేసుకుంటూ
విజయలక్ష్మి వచ్చి అమ్మిందా మీకు, వాళ్ళ తరఫున వాళ్ళ వచ్చి అమ్మిందా?
అంతా మొత్తం ఫ్రీ క్యాష్ చుట్టుముట్టు.
మేము వాళ్ళని గుర్తుపట్టలేము.
ఇప్పుడు మేము ఆమె గుర్తుపట్టం కాబట్టి పేపర్లు ఇచ్చినాం. వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసారు. ఒక ఆయన తోలుకొచ్చి ఆమె తెలియక
కానీ విజయలక్ష్మి రిజిస్ట్రేషన్ రోజు వచ్చిందా రాలేదా?
వచ్చి ఆమె చేసింది కదా.
ఆమె సంతకం ఉందా ఇప్పుడు?
ఆ?
విజయలక్ష్మి
తీసుకునే ముందు పేపర్ ప్రకటన ఎందుకు ఇచ్చినావు?
తెలియదు ఇక మనం 20 ఏళ్ళకి ఆమె ఉన్నదా లేదా, అడ్రస్ లేదు, ఏం లేదు అక్కడ.
తీసుకునే ముందర పేపర్ ప్రకటన ఇచ్చినాను కదా, ఎందుకు ఇచ్చారు మరి? మామూలుగా రైతు దగ్గర తీసుకున్న పేపర్ ప్రకటన అయ్యాం కదా.
రైతు తీసుకుంటే నాకు ఆమె ఎవరు తెలియదు కాబట్టి, సిటీ వాళ్ళు కాబట్టి.
అంటే తెలియదు ఎట్లా కొనుక్కునే కదా. మామూలుగా మనం ఇన్వెస్ట్ ఇప్పుడు ఏదైనా కొనుక్కున్నాం, ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఆలోచించే కొనుక్కుంటాం కదా, విలువైన భూమి కదా. మధ్య వర్గంలో వస్తే అట్లా కొనలేము కదా.
పేపర్ ప్రకటన ఇచ్చి కొనుక్కున్నాం కదా.
అదే ఎవరైనా ఉంటే వస్తారని చెప్పి.
అది కూడా 8 రోజులు కాదు, సుమారు ఒక నెల రోజులు ఆగినా.
ప్రకటన
విజయలక్ష్మికి వేరే వాళ్ళ ఎవరు మీరు? విజయలక్ష్మికి ఎవరు మీరు?
వేరే ముస్లిం వాళ్ళ.
విజయలక్ష్మికి భార్గస్ ఆయన అమ్మిండు. ఆయనకు మా ఊరైన మహేశ్వర పైన అబ్దుల్ అమ్మిండు.
విజయలక్ష్మి అమ్మి మళ్ళీ ఆమెను ఎందుకు తిరుగుబాటు చేస్తుంది? ఇప్పుడు దాని ఇంకా ఏం బలమైన ఆరోపణలు ఉన్నాయని మీరు ఆలోచన చేస్తారు?
ఏం ఆలోచన చేస్తుంది? మాకు ఇబ్బంది పెడుతున్నాం, మాకు పెడుతున్నారు వాళ్ళు. ఇంతకంటే ఎక్కువ చెప్పాము. న్యాయస్థానంలో నడుస్తుంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది, గౌరవంతో.
సో మీకు కొన్న డాక్యుమెంట్లు మొత్తం వాళ్ళకి చూపించారా పిఎస్లో? సో వాళ్ళ నుంచి ఏం స్పందన లేదు మీకు?
లేదు.
ఇప్పుడు కేసు మొత్తము అది తుది తీర్పే అయ్యలేదు. మరి కేసు ఎట్లా బుక్ చేసినారు? కేసు నడుస్తుంది కదా, ఇది దాని ప్రాసెస్ ఉంది కదా.
ప్రాసెస్ ఉన్నది కానీ ఇప్పుడు
మరి
సివిల్ మ్యాటర్ కదా, కోర్టులో ఆల్రెడీ నడుస్తుంటే కూడా ఇక్కడ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసింది మీ పైన కేసు?
ఈ కేసు రిజిస్ట్రేషన్ చేసినాకనే కోర్టుకు పోయినాం. అంతకుముందు పోలేము, కోర్టుకు వాళ్ళు రాలేదు.
ఇప్పుడు పొజిషన్ లో మీరు ఉంటున్నారు కదా, పొజిషన్ లో పోలీసులు
కొన్ని రోజులు అవుతుంది.
పొజిషన్ లో ఎవరు రాలేదు. ఒకసారి సిఐ సాబు ఒకసారి సిఐ సాబు ఆమె తోలుకొని వచ్చిందంట, ఈయన ఉన్నాడు, నేను అయితే చూడలేదు.
20, 25 ఏళ్ళ నుంచి
వచ్చిందంటే
ఒకసారి సిఐ తీసుకొని వచ్చిండు మహేందర్, దానికి తుమ్మలూరు మహేందర్ రెడ్డి, వాటర్ ఫిల్టర్ మహేందర్ రెడ్డి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ సిఐ ఉండు వచ్చి ఇది ఎవరు వీళ్ళు గుర్తుపడతా అంటే ఎవరో మాకు తెలియదు, ఈ పొలం ఎవరు అంటే సుక్కుడు అని చెప్పి చెప్తే ఈమె అంటే పొలం అంటే ఈమె ఇప్పటి వరకు ఇట్లా మేము చూడలేము, 30-40 ఏళ్ళు అవుతుంది, ఎన్నో గిట్ట చూడలేదు. నువ్వు నీకే ఎట్లున్నా అంటే నేను నాకు దొరుకున్నదే ఇక్కడ సార్, నాకెట్లా తెలుసు అంటే ఈమె ఎప్పుడు చూడలేము మేము, చూడండి ఎట్లా చెప్తాం. మా కొడుకు ఉండే, ఇగో ఈ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి ఉన్నారు, ఈమె ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు అంటే ముసలాం ఉంది ఆమె, చెయ్యి కొడుకు వీళ్ళే పట్టుకొని తీసుకొచ్చినారు. మహేందర్ రెడ్డి కార్లు ఎక్కించుకొని వచ్చారు. అరెస్ట్ చేశారు. నువ్వు ఆయన మాకు నీకేం తెలుసు అంటే అన్ని తెలుసు సార్, పుట్టి పెరిగిన మీనే మేము, మాకు తెలియదు ఏముంది, పొలమే మేము తెలుసుకున్నాము, మా పొలానికి మాకు తెలియదు, ఎవరు తీసుకున్న ఎవరు వస్తున్నారు పోతున్నో తెలియదా.
మహేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు అసలు?
మహేందర్ రెడ్డి, తుమ్మలూరు మహేందర్ రెడ్డి.
ఆయనకు
వాళ్ళకి తెలియదు సంబంధం ఏంటంటే ఎట్లా అనేది తెలియదు.
ఈ ప్రజెంట్ ఉన్న సీఐ, ఇంతకు ముందు ఉన్న సీఐ?
ఇప్పుడు ప్రజెంట్ గా ఇప్పుడున్న సిఐ.
ఉన్న సీఐ వెంకటేశ్వరరావు.
ఆయన పేరు నాకు తెలియదు కానీ ఉన్న సిఐ తీసుకొని వచ్చింది.
విజయలక్ష్మి తీసుకొని ఆయన వచ్చింది సిఐ వచ్చిందా?
ఉత్తరాన్ని ఉందా ఆమె?
ఆమె మహేందర్ రెడ్డి ఒక్కడేనా?
నాకు తెలియదు ఆమె.
మహేందర్ రెడ్డి ఒక్కడే వచ్చిండు, ఇంకా
మహేందర్ రెడ్డి ఒక్కడే వచ్చింది.
ప్రజెంట్ రేపటి సార్ మీరు పొజిషన్ అమ్మకు పోవద్దని చెప్పారు మీరు?
మాకు ఏం చెప్పలే, ఏం చెప్పలే.
మిమ్మల్ని రావద్దని ఏం చెప్పారు?
ఏం చెప్పలే.
ప్రస్తుతానికి పొజిషన్ అయితే మీరే ఉన్నారా?
పొజిషన్ లో మేమే ఉన్నాం ఇంతవరకు.
అసలు మీ పేపర్లు వాళ్ళు చెక్ చేశారా అసలు?
చూపెట్టి.
చూశారా? మరి చూసినాక వాళ్ళ స్పందన ఏమొస్తుంది అసలు? పేపర్లు మేము ఉన్నాయి కదా,
స్పందన కేసు పెట్టి నీకేం స్పందన?
వాళ్ళ దగ్గర ఎలాంటి పేపర్స్ ఉన్నాయి మరి? వాళ్ళ ల్యాండ్ అని చెప్పేసి
వాళ్ళు మాకు చూపెట్టాలి కదా, చూపెట్టలే కదా.
పిఎస్ఎల్లో చూపించాలి కదా.
మన పిఎస్ ఏం చూపించినారా?
ఇప్పుడు మీరు కోర్టుకు వెళ్ళలేదా?
ఒక్క డాక్యుమెంట్ చూపించారు. కోర్టుకు వెళ్ళాం, కోర్టుకు ఇప్పుడు వెళ్ళాం, కేసు పెట్టినాం.
అంటే మొన్న నిన్న మొన్న అయిందా?
సెప్టెంబర్.
మేమే కేసు మొన్న ప్రకటించారు, నిన్న ప్రకటించారు.
3-4 నెలలు అయింది.
21 సెప్టెంబర్లో ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం.
ఎప్పుడైనా?
21 సెప్టెంబర్.
సెప్టెంబర్.
3-4 నెలలు అయిపోతుంది.
2004లో 24.
ఒకవేళ నాతో ఏమైనా తప్పు జరిగితే కూడా దాన్ని సరిదిద్దుకుంటాను నేను. కానీ
కోర్టు ఏం తీర్పు ఇచ్చినా శిక్ష పడుతుంది.
అంటే మహేందర్ రెడ్డి కావాలని వాళ్ళని తీసుకొచ్చారు అనుకుంటున్నాను.
అంతే కదా.
స్థానిక లీడర్.
ఇప్పుడు నా ఒక వస్తువు ఉందనుకో, నా వస్తువు కార్డు నేను 4 సార్లు ఒకసారి కాకుండా ఒకసారి తిరుగుతా కదా. మరి ఇప్పటి వరకు 30-35 ఏళ్ళ నుంచి ఎన్నడూ తిరిగి కనిపించలేదు మాకు.
ఆమె డైరెక్ట్ నా దగ్గరికి వచ్చినట్టు నేను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మేము పక్క రైతులు ఇప్పుడు ఎవరు కొన్నది అనేది తెలుస్తుంది కదా మాకు.
అన్న జైలు.